ఇటుడు కాదు, నువ్వు ఇట్లా అప్పులు ఎందుకు ఎత్తన్నావు? రోడ్డు మీదకి మమ్మల్ని ఎందుకు ఇట్లా ఇగ్గుతున్నావు?
ఓర్ని అవ్వ, నేనేడ అప్పు చేసినా? నేనేడ రోడ్డు మీదకి ఇగ్గిన్నే? అసలు ఎవరే నీతోట అన్నోళ్ళు?
కాదు, నువ్వు అప్పులు ఎత్తన్నావా చేత్తలేవా? నాకు ఒక ముచ్చట చెప్పు.
ఓ అమ్మ, నాకేమన్నా లవరున్నా అదే నేను అప్పు చేసి దానికి పెట్టడానికి? నాకు రూపాయి అప్పే లేదు. ఎవరే నీతోట అన్నోళ్ళు?
నిజం చెప్పు, అబద్ధం చెప్పినావనుకో చెప్పు చీపురు అందుకొని కొడతా నేను.
ఓర్ని అవ్వ, ఈ కథ మంచిగానే ఉంది కదా. లేదే అప్పు అంటే.
అప్పు లేదా? మరి చోటుకు 2 రూపాయలు ఇయ్యాలట కదా, అది అప్పు కాదా?
ఓర్ని అవ్వ, నాకు ఉచ్చబడే ఒకటేసారి మా అవ్వేంద్రో గిట్లా అంటాందని. గా 2 రూపాయల గురించి ముచ్చట నీకు చెప్పిండానే?
మరి ఇక ఎప్పుడో తీసుకున్నావట ఏంటియో, 2 రూపాయలు బాకీ చేసినవట, 2 రూపాయలు ఇవారకి ఇత్తలేవట. నన్ను ఇలా షాప్ కోడితోటే అడిగితే నాకు ఎంత ఇజ్జత్ అనిపిస్తుంది చెప్పు.
ఓర్ని అవ్వ, 2 రూపాయలకని ఇజ్జత్ పోయిందా?
2 రూపాయలంటే ఏంద్రా? అయినా నీకు 2 రూపాయలు అప్పు చేసేంత కర్మ ఏంద్రా నీకు? అవి తినకుంటే సద్దువా సోంపొట్లాలు?
ఓ అమ్మ.